పోయినాయి అన్న, లోపల నీళ్ళన్నీ వచ్చేసినాయి, మొత్తం అంతా పాడైపోయి నిండిపోయినాయి అన్నీ అన్నాడు.
పాయకరావుపేట.
పాయకరావుపేట దాము
ఇంట్లోకి వచ్చింది.
మొత్తం వచ్చేసినాయి అన్న గురుగారు. నడుములోకి వచ్చినాయి అన్న గురుగారు.
సార్, ఇక్కడ వరకు వెళ్ళిపోయింది సార్, ఒక ఫ్లోర్ దాటి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయింది.
నడుములోడు అంటే ఆయనే 5 7 5 5 7 అలా ఉంటాడు కదా హైట్, అతనికి నడుము లోతు వచ్చినాయి అంటే మా
ఏ 5-7 అంటే నేనే 5-7 6 పైన ఉంటాడు దాము.
అదే 6 వేసుకోండి.
6
అతనికే నడుము లోతు అంటే నేనైతే మునిగిపోయేవాడిని.
కాదు నాన్న.
అంత వచ్చి
ఇప్పుడు విజయవాడలో ఏ ఏ ఏరియాలు హెవీగా ఉంది?
ఇప్పుడు ఇది ఇటు వచ్చేసి సింగనగర్ గురుగారు, అది మెయిన్.
అది
మనకి మళ్ళీ ఇటు వచ్చేసి సింగనగర్, ఆ బుడమేరు, ఆ మొత్తం అంతా డేంజర్ జోన్ లో ఉన్నాయి గురుగారు.
ఇప్పుడు ఎన్ని అడుగుల్లో ఉంది?
ఏంటి గురుగారు?
ఎన్ని అడుగుల్లో?
100 అడుగులు పైకి వచ్చింది.
కథనం
నడుము లోతు గురుగారు, నడుము లోతులోనే ఉంది ఇప్పటి వరకు కూడా, ఇంకా తగ్గలేదంట.
ఇంకానా? ఇంకానా?
ఇంకా నడుము లోతులోనే ఉందంట, తగ్గలేదంట. అది ఆ పైన ఈ అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు ఆ పైన డ్రైనేజ్ది పెద్దది పైప్ లైన్ వేశాడు. యాక్చువల్గా ఈ ఫ్లో వస్తుందని బుడమేరు ఎప్పుడని. ఈ తర్వాత జగన్ బాబు వచ్చినా దాన్ని పూర్తిగా పట్టించుకోలేదంట, ఇవన్నీ పగిలిపోయినాయి అంట. ఇప్పుడు అసలు ఆ ఫ్లో వెనక్కి తన్నిందంట, వెనక్కి కొట్టిందంట అది.
భగవంతుడా, విజయవాడ జల దిగ్బంధం ఏంటి నాన్న? చాలా పెయిన్గా ఉంది.
ఉన్నాయి ఉన్నాయి.
అసలు ఇప్పుడు రమేష్ మొన్న వానకైతే అసలు ఈ రోడ్లు కూడా ఏం లేవు గురుగారు, మొత్తం మునిగిపోయినాయి. ఆ డ్రైనేజీలు పొంగిపోయి మొత్తం మునిగిపోయినాయి. నిన్న వాన లేదు కాబట్టి కొంచెం రోడ్లు తెరిపించినాయి. మొత్తం ఆ పుష్ప హోటల్ సెంటర్, ఈ మన రమేష్ హాస్పిటల్ మొత్తం అన్నీ మునిగిపోయినాయి. మనకి మొత్తం ఈ బెల్ట్ బెల్ట్ అంతా మునిగిపోయినాయి గురుగారు.
కాదు నాన్న, ఇప్పుడు
సెల్లార్లో వాటర్ పైన తేలుతుంది, పైకి వచ్చేసి సెల్లార్లో నుంచి పైకి వచ్చేసి వాటర్ తేలుతుంది.
అర్థమైంది. అంటే ఇప్పుడు సెల్లార్లో ఉన్న కార్లన్నీ మునిగిపోయినట్టేగా.
మునిగిపోయినాయి గురుగారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మోటార్ పెట్టి తోడుకుంటున్నారు బయటికి.
అయ్యో, తోడెక్కడ పోస్తారు నాన్న?
తోడి రోడ్డు మీదే, ఇంకా ఆడెక్కడ పోతాడు, రోడ్డు మీద పోయాలి. ఇప్పుడు అందరూ అదే చేస్తున్నారు, ఇక్కడ రోడ్డు మీదకే పోతున్నారు.
అసలు కాదు, ఇప్పుడు విజయవాడలో నడిచే ఏరియాలు ఏమున్నాయి?
పైపులు పెట్లు నడిచే ఏరియాలు అన్ని చోట్ల నడుస్తుంది గురుగారు.
కాదు కాదు కాదు, సహాయ కార్యక్రమాలు, తిండి తిప్పలు,
నడిచే అవి జరుగుతుంది గురుగారు. అటు చంద్రబాబు కూర్చొని అక్కడే కూర్చున్నాడు, ఆ క్యాంప్ మన అన్ని ఇస్తున్నారు, జరుగుతుంది.
ఫుడ్ ప్యాకెట్స్, మెడిసిన్స్.
కాకపోతే ఏంటంటే అంత దాని మీద కొంత మిస్ అవుతా ఉంటాయి కదా గురుగారు.
కాదు బాబు, నీళ్ళు ఇంకా తగ్గకపోతే ఎలాగా?
డ్రోన్తో
తగ్గలేదు గురుగారు, ఇంకా తగ్గలేదు అంటున్నారు
అది డ్రోన్తో ఇవ్వడం ఓకే, నేను కాదన్ను. అదే అంటే ఏం లేదు నాన్న, ఎక్కువ రోజులు నీళ్లుంటే పునాదుల మీద పడద్దు కదా, వచ్చి వెళ్ళిపోతే పర్లేదు.
స్లో వచ్చినట్టు వచ్చినట్టు వదిలేస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఇందాక జస్ట్ ఒక అరగంట న్యూస్ కి చేసినప్పుడు 2 అడుగులు తగ్గింది రోడ్డుతో అని చెప్పారు. మరి
భగవంతుడా
మరి రాత్రికి చెప్పలేమండి, మరి వస్తుందో రావట్లేదో. వస్తే మాత్రం రైల్వే ట్రాక్ పైకి రావచ్చు అంటున్నారు.
బాబోయ్, ఇది బ్రిడ్జిని అంటుకోవడమా
ఇక్కడ ఉంది సార్, ఇక్కడ వాటర్ ఉంది బ్రిడ్జ్.
బ్రిడ్జి అంటే అసలు మీరు ఇప్పుడు పొద్దున నేను మీకు కుదిరితే వీడియో పంపిస్తా గురుగారు, పొద్దున్న తీసినట్టున్నాను, ఆ వీడియో పంపిస్తాను.
బాబోయ్, ఊహిస్తేనే బాబోయ్ బాబోయ్ బాబోయ్.
అది రాకూడదని అనుకుంటున్నామండి. అక్కడ అంటే పొద్దున పోలీసు వాళ్ళతో మాట్లాడితే చెప్పారు పైకి వస్తుందని. వీళ్ళ అధికారులు అయితే అంటే పైకి చెప్పట్లేదు కానీ మా వరకు చెప్పారండి, వస్తుంది వాటర్ అనేది, అది పై వరకు వచ్చిందో మనం ఇంకా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ఇంకా అసలే పూర్తిగా. మీకు సీతానగరం పైకి వచ్చేసింది గురుగారు, రోడ్డు పైకి వచ్చేసింది
నేను నాకు అర్థమైంది.
సీతానగరం. ఘాటు కాకుండా మనకి మనం ఫస్ట్ తిరుగుతాం కదా, తిరిగేటప్పుడు నీరు కనిపిస్తుంది కదా మనకి, ఆ పైకి వచ్చేసింది వాటర్ ఇప్పుడు.
అదే అక్కడ గుళ్ళు ఉన్నాయి కదా, గుడి రోడ్డుతో సమానంగా
అంటే మామూలుగా వాటర్ అయితే వచ్చింది కానీ అంత ఫ్లో రాల, పై వరకు వస్తుంది వాటర్, ఫ్లో అవుతుంది స్లోగా,
అదే దాన్ని టచ్ అవుతుంది.
టచ్ అవుతుంది ఆ మెట్లు.
అదే చేపలు గీపలు అమ్మే రోడ్డు ఉంది కదా, అదే కదా.
కరెక్టే కరెక్టే కరెక్ట్ కదా, అది అదంతా తన్నేసింది, అదంతా వచ్చేసింది వాటర్ పై వరకు.
అయితే ఇప్పుడు నాకు తెలిసి అటువైపు తాడేపల్లి వైపు ఇస్కాన్లో కూడా నీళ్ళు వచ్చేసి ఉంటాయిగా. ఆ మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమం,
మధ్యలో ఇంకా వచ్చేసింది గురుగారు, పూర్తిగా వచ్చేసింది వాటర్, బాగా వచ్చేసింది అటు లోపలికి.
ఇస్కాన్ కూడా అయిపోయి ఉంటుంది, అది సగం వరకు వచ్చేసి ఉంటుంది. దేవుడు కూడా, దేవుడి గదిలో కూడా
అది ఫ్లో అక్కడేగా వచ్చేసి ఉంటాయి
పక్కనే కదా, నది లోపలే కదా, నది పక్కనే కదా.
పక్కనే, నది పక్కనే గురుగారు వచ్చేసి ఉంటాయి.
అమ్మో అక్కడ చాలా మఠాలు ఆశ్రమాలు. అయ్యో కానీ అవును, అయ్యయ్యో కానీ ఈ ఉత్పాతాలు ఇవన్నీ ఉంటాయి, ఈ ప్రపంచం అన్నీ ఉంటాయి, మనిషి యొక్క తప్పిదాలు కూడా ఉంటాయి.
అక్కడ దత్తాశ్రమం ఉంది. అంతేగా గురుగారు,
అయితే కరువు, అయితే కరువు, లేకపోతే వరద,
100% అది. అది అయితే వృష్టి అనావృష్టి అన్నట్టుగా ఉంది గురుగారు
అన్నీ ఉంటాయి నాన్న ఈ ప్రపంచంలో, అన్నీ ఉంటాయి నాన్న, అన్నీ ఉంటాయి.
అన్ని.
మనం ఈ భూమి మీద ఉన్నందుకు ఏం చేయాలో చేయాలి. అయితే ప్రాణ నష్టం లేదు కదా.
ప్రాణ నష్టం అయితే ప్రస్తుతానికి ఇప్పటి వరకు అసలు ఎక్కడా రాలేదు గురుగారు.
10 మంది.
అంటే ఈ సోషల్ మీడియాలో మనం ఎంత చూసినా సరే ప్రాణ నష్టం అయితే అవ్వలేదు ఇప్పటి వరకు దేవుడి దయ వల్ల.
అదే ఇందాక శివస్వామి గారు ఫోటోలు పెట్టారు. కొంచెం నీరు తగ్గిందని అమ్మవారికి ఆరతిస్తూ ఆస్తి నష్టం మళ్ళీ పూడ్చుకోవచ్చు, ప్రాణ నష్టం లేదు అమ్మవారి దయ వలన అని పెట్టారు.
అవునవునవును, నాకు వచ్చినాయి ఫోటోలు.
అయితే ఆహారం మెడిసిన్ అయితే అందుతుంది కదా?
అందుతుంది కానీ కొంచెం ఇంకా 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 అందాలి గురుగారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవ్వట్లా. అప్పుడు చేస్తున్నారు కానీ అవ్వట్లేదు.
గవర్నమెంట్ తరపు కాకుండా ఇంకా సంస్థలు కూడా చేస్తున్నాయా?
చేస్తున్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. రేపటికి వచ్చేస్తారంట వాళ్ళు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. నేను కూడా రేపు కొంచెం చూద్దామని ఆలోచనలో ఉన్నాను.
వెళ్ళు వెళ్ళు నాన్న, వెళ్ళండి. ఎంత ఏది కుదిరితే అది చేయండి, ఎంత కుదిరితే అంత చేయండి. ఏం చేయగలరు ఇప్పుడు మనం వండి పెట్టగలిగితే పెట్టడం, లేదా పెట్టే వాళ్ళకి మనం ఏదైనా పెట్టగలిగితే పెట్టడం, ధనం కానీ వస్తువులు కానీ లేదా సమయం కానీ.
అదే అదే చేయాలి.
వెళ్ళి వాళ్ళ పనిలో మనం పాలు.
అదే ఇప్పుడు అంటే నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు వినాయక పందిర్లు వేస్తున్నారు కదా, నేను వాళ్ళతో కూడా మాట్లాడాను, బాబు ఈసారికి ఆపేసేయండి బాబు, వినాయక పందిర్లు ఏం అవసరం లేదు, వినాయకుడు ఏం బాధపడ్డు, మీరు ఆ డబ్బులు ఏదో అక్కడే ఉండి వినాయకుడు ఇంకా ఆనందిస్తాడు, మీ పేరు చేసుకుని వాళ్ళు ఆ రోజు కడుపు నిండా అన్నం తింటారు.
అద్భుతం అద్భుతం. గణపతి బప్ప మోరియా.
ఈ అంటే నేను ఏ ఆలోచనలో అన్నానంటే గురుగారు,
మంచి ఆలోచన. ఏదైనప్పటికీ whatever it may be, you are doing very good job. నాన్న మేము ఇంటర్వ్యూలో ఉన్నాం, పాపం వాళ్ళకి చాలా లేట్ అయిపోయింది, పెట్టేస్తాను నాన్న.
సరే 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 సరే
హరే కృష్ణ. నువ్వు మాత్రం అది కంటిన్యూ చేయి నాన్న. వాళ్ళు గణపతి పండుగ చేయకపోయినా పర్లేదు, వరద బాధితులు సాయం చేయమని చెప్పు నాన్న.
నేను చేస్తాను.
గణపతి పండుగ మానేయక్కర్లేదు, చిన్నగా చేయమను, సింపుల్గా చేయమను.
సరే సరే. అదే గురుగారు, సింపుల్ గా ఇంట్లో మనం చేసేసుకుంటే ఆ డబ్బులే అక్కడ ఆ డబ్బులు అన్ని తీసుకెళ్లి వాళ్ళకి మనం పంచామనుకోండి గురుగారు, ఆ రోజు అక్కడ మనం వినాయక చవితి చేసినట్టు వాళ్ళ మధ్య.
ఆనందం కాదు నాన్న. నువ్వు చెప్పినట్టు వినాయకుడు సంతోషపడతాడు నాన్న. నాన్న ప్లీజ్ నాన్న, నాన్న మొదలుపెట్టినాను, చలో చలో.
హరే.